హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పోర్ట్ అయితే మాత్రం మైండ్ బోర్డ్ బ్లోయింగ్ కలెక్షన్ అండి. సో చిన్న అకేషన్స్కి, చిన్న చిన్న పార్టీస్కి బెస్ట్ యూజ్. మన ఛానల్లో చాలా చాలా అమ్మినటువంటి శారీస్ ప్యూర్ జార్జెట్ పైన మనకి ఇవి కొన్ని ఇప్పుడు ఏంటంటే మామూలు లైన్స్ వస్తున్నాయండి, అవి కాదు, ఇవి షిమ్మర్ లైన్స్ అనమాట. మనకి zari weaving lines, so zari zari weaving lines మీ అందరికీ తెలుసు ఇవి ఎంత ప్రైస్ ఉన్నాయి, మార్కెట్ ఎంత ఉందని. చిన్న చిన్న మిస్ప్రింట్స్, మిస్ప్రింట్స్ లేవులే కానీ ఒక మాట చెప్తున్నాను, చిన్న చిన్న మిస్ప్రింట్స్లో ఉండటం వల్ల మనకి చాలా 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 రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేసాయి. లాస్ట్ టైం ఇవన్నీ మనం five fifty five ninety nine పెట్టినటువంటి శారీస్ వితౌట్ బ్లౌజ్. ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజ్ ఉందండి, పళ్ళు ఉండింది, అంత కాంట్రాస్ట్ బ్లౌజు కాంట్రాస్ట్ పళ్ళు. మీకు ఇప్పుడు ఎలా చెప్పాలి, ఇప్పుడు ఏవో లైన్స్ వస్తున్నాయి కదండి సిల్క్ శారీస్లో, ఆ లైన్స్ శారీస్ కాదు అసలుకి, అవి వేరు ఇవి వేరు, టోటల్లీ డిఫరెంట్ అనమాట. ఇవి జరీ లైన్స్ అండి, ప్యూర్ జరీ లైన్స్ జార్జెట్ పైన వస్తాయి. ఈ టైప్లో నాకు దగ్గర దగ్గరగా త్రీ శారీస్ ఉన్నాయి ఈ మోడల్లో. ఎందుకంటే నాకు ఎక్కువ ఇష్టపడే శారీస్లో the best saris ఇవి. ఎంత బాగుంటాయో శారీస్, చిన్న అకేషన్కి మధ్యాహ్నమైన ఏ చిన్న అకేషన్ కట్టుకున్నా కూడా అదిరిపోతుందండి శారీ. పళ్ళులు బ్లౌజులు ఉంటాయి, ఇలా కాంట్రాస్ట్ బార్డర్లో వచ్చిన వాటికి అన్నిటికీ కాంట్రాస్ట్లు ఉంటాయి. సేమ్ ఒకటే కలర్ వచ్చిన వాటికి సేమ్ శారీ కలర్స్లోనే ఇలా ప్లెయిన్. ఇది బ్లౌజు, ఓకేనా. ఇది శారీ, ఎంత బాగుంది శారీ చూడండి. Each one sari price only price four ninety nine only అండి. The best price వచ్చేసింది మీకోసం ఫోర్ నైంటీ నైన్ అండి. అసలుకి మిస్ చేసుకోవద్దు. Beautiful collection, best collection. ఇది కాంట్రాస్ట్ వచ్చింది, grey black and grey colour. ఎంత బాగుందో శారీ. యాక్చువల్గా మన దగ్గర ఆల్రెడీ ప్రీవియస్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మెసేజ్ చేయండి అండి. వీటికి కొత్త వాళ్ళకి ఎవరికి తెలియదు కాబట్టి. ఇదైతే జార్జెట్ అండి, థౌజండ్ రూపీస్లో ఉండేటటువంటి శారీస్ ఇవి వచ్చేసాయి ఇందులోకి. సూపర్గా ఉండిందండి శారీ, ఎంత బాగుంది. పెద్ద ఫ్లవర్స్ అన్న మాటకే కానీ చాలా బాగుంది, చాలా చాలా బాగున్నాయండి. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి only price of four ninety nine only అండి. Pastel green and orange colour blouse అయితే వచ్చేసింది. శారీ అంతా కూడా ఈ మాదిరి వచ్చింది. కట్టుకుంటే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఎక్కడ మిస్ప్రింట్స్ లేవు, కానీ మనకు చెప్పారు కదా మళ్ళీ ప్రాబ్లం ఉండకూడదు కాబట్టి ఒక మాట చెప్పి పెడుతున్నాను video. Only price of four ninety nine. మంచి milk white with green colour అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది శారీకి. ఎంత బాగుంది చూడండి శారీ, అదిరిపోయింది sari. Only four ninety nine only అండి. ఫోర్ నైంటీ నైన్ షిప్మెంట్ అయితే డెఫినెట్గా ఉంటుందండి. అసలుకి హ్యాపీగా థౌజండ్లో మీరు టూ శారీస్ వచ్చేస్తాయి. ఒక్క సిక్స్టీ రూపీస్ షిప్మెంట్లో మీకు టూ శారీస్ వస్తాయి. ఇది contrast blouse, black and green colour కదా, చక్కగా శారీకి మ్యాచ్ అయినటువంటి వేసారనమాట మనకి బ్లౌజు. లావెండర్ కలర్ అండి, most demanding colour lavender colour blouse, పళ్ళు, ఆల్ ఓవర్ శారీ. ఇదంతా జరీ అండి, ప్యూర్ క్వాలిటీ వస్తుంది, జరీ వస్తుంది. మంచి cream colour, sorry grey colour, grey and orange అండి, గ్రే అండ్ ఆరెంజ్. ఎంత బాగుంది శారీస్ చూడండి. Each one sari price only price of four ninety nine అండి. షిప్పింగ్ అనేది డెఫినెట్గా ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ బ్లూ అండ్ బ్లాక్ అండి, అదిరిపోయింది శారీ కాంబినేషన్ కానీ, డిజైన్ కానీ, బ్లౌజ్ కానీ, శారీ కానీ అసలు ఎంత బాగుందో శారీ.
చాలా చాలా బాగున్నాయండి. Green and green, parrot green with bottle green dual shade. ఇది కూడా సూపర్గా ఉంటుంది శారీ కట్టుకుంటే. So light creamish grey colour, black colour, క్రీ అంటే light grey or black contrast blouse వచ్చింది. చాలా బాగుంటుంది శారీ. అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి, అసలుకి మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ మెరూన్ కలర్ అండి, leaves maroon with pink colour combination sari చూడండి ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా ఉంది కదా శారీస్, అసలు చాలా బాగున్నాయండి. ఏమన్నా ఉన్నాయా శారీస్? మంచి పర్పుల్ వైన్ రెడ్ కలర్కి రాయల్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. మీరు ఎవరికన్నా అసలు మిస్టేక్స్ లేవు కాబట్టి ఎవరికన్నా పెట్టుబడికి ఇదిగోండి దీనికి బ్లౌజ్లో ఉంది, ఇదిగోండి దీనికి బ్లౌజ్లో ఉంది. యాక్చువల్గా కటింగ్స్లో పోతుంది చక్కగా. మీకు ఏది ఏదైతే ఫ్లవర్ ఇచ్చారు కదండి, ఇదే కలర్లో మీకు బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ షార్ట్ పళ్ళు ఇచ్చారండి. ఇది పళ్ళు అంటే సెల్ఫ్ ఇలా అడ్డగీతలు ఉన్నాయిలే, తెలియట్లేదు వీడియోలో, కానీ ఇట్లా పళ్ళులో కూడా కొంచెం ఇలా క్రాస్ డిజైన్ ఉంది. సో పళ్ళు అనేది క్లియర్గా తెలుస్తుంది, బాగుంది. బ్లూ అండ్ పింక్ అండి, ఆరెంజ్ పింక్ ఫ్లవర్స్తో బాగా ఇచ్చారు. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేపటికి దీనికి ఇది వితౌట్ బ్లౌజ్ అండి. సో వితౌట్ బ్లౌజు అంతే, వితౌట్ బ్లౌజ్ అంటే ప్రైజ్లెస్లో ఇచ్చేద్దాము. Without blouse orange and blue without blouse అండి. బ్లాక్ అండ్ ఆరెంజ్ అండి, బ్రిక్ బ్రిక్ రెడ్ అనమాట. బ్లాక్ అండ్ బ్రిక్ రెడ్ అన్ని బ్రాండెడ్ అండి, బ్రాండెడ్లో వస్తాయి ఇవన్నీ కూడా బ్రాండెడ్లో వస్తాయి. బాక్స్ పెట్టారు అంటే ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ దాకా ఉంది ఇది sari price. Dark wine red colour అండి, సూపర్గా ఇచ్చారు blouse and sari. Four ninety nine only అండి, four ninety nine only. Grey colour అండి, గ్రే ఆరెంజ్ మంచి బుట్టిస్తే బాగా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లావెండర్ కలర్ టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. So lavender colour two pieces అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా అన్నీ బాగున్నాయి. ఇది బ్రాసో అండి, కసక్ బ్రాసో మీ అందరికీ తెలుసు. ఒరిజినల్ బ్రాసో అండి, pure brasso, pure brasso, black and green pure brasso. సూపర్గా ఉండింది colour quality. And green and yellow అండి, మోస్ట్ డిమాండింగ్ కలర్ ప్రజెంట్ నడుస్తుంది బాగా ఇది, గ్రీన్ అండ్ ఎల్లో. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి only price of four ninety nine అండి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, కలెక్షన్ తక్కువగా ఉంది కాబట్టి కొంచెం. అది చూడరు, అది కూడా బాగుంది. ఇది సేమ్ ఇదే కాకపోతే ఇది షిమ్మర్ లైన్స్, ఇది జార్జెట్ లైన్స్ వస్తాయి కదండి, మీకు తెలుసు కదా. ఈ లైన్స్ వచ్చాయి, అది సింగిల్ లైన్స్ వచ్చాయి, డబల్ డబల్ లైన్స్ లాగా ఇచ్చారు. చాలా డిఫరెంట్గా ఇచ్చారు శారీస్ అయితే మాత్రం. So thank you so much అండి అందరికీ కూడాను, thank you all. ఇందాకటి శారీస్ అన్నీ సోల్డ్ అవుట్ అండి.